Hello, welcome. After long time కదా. ముందుగా ఫాలోవర్స్కి సారీ, వ్యక్తిగత కారణాలతో కొంతకాలంగా మీకు దూరమయ్యాము. కానీ ఇక మీదట మంచి వీడియోలు, మంచి మంచి కార్లు మీకు చూపించబోతున్నాం. దయచేసి ఆదరిస్తారని ఆశిస్తూ ఓ మంచి సలహాతో మీ ముందుకొస్తున్నాం. Let's start video. Rajesh middle class employee. జీతం యాభై వేల వరకు వస్తుంది. మంచి జీతమే. అందుకే కారు కూడా కొనాలని నిర్ణయించుకున్నాడు. లోన్ తీసుకుని బ్యాంకులో ఉన్న సేవింగ్స్ డౌన్ పేమెంట్గా కట్టి మరీ మంచి కారే కొన్నాడు. నెల నెల ఈఎంఐ కట్టుకుంటూ పోతున్నాడు. అయితే ఖర్చు పెరిగింది. అలాగే కారు నిర్వహణ వల్ల అదనపు భారం పడుతోంది. ఎలాగో నెట్టుకొస్తున్నాడు. సరిగ్గా ఈ సమయంలోనే అనుకోని ఆపద వచ్చింది. దీంతో ఉన్న సేవింగ్స్ కారు డౌన్ పేమెంట్ కట్టాడు. కారు ఈఎంఐ కారణంగా కొత్తగా సేవింగ్స్ లేవు. క్రెడిట్ కార్డులు వాడడం మొదలైంది. ఇక నెల నెలా కట్టే మొత్తం పెరిగింది. శాలరీని మించిన భారం పెరిగింది. చివరకు డేట్ ట్రాప్లో పడి మొత్తం అప్పుల పాలయ్యాడు. చూశారు కదా, ఈ మొత్తం ఎపిసోడ్లో రాజేష్ను ఊబిలోకి నెట్టింది కారు కొనాలన్న నిర్ణయం. మరి యాభై వేల జీతం వచ్చినా కారు కొనొద్దా అంటే కొనండి, తప్పకుండా మీరు కారు సొంతం చేసుకోవచ్చు. కానీ దీనికి ఒక లెక్క ఉంది. లెక్క తప్పితే చివరకు తిప్పలే మిగులుతాయి. కారు కొనాల్సిందే. ఇప్పుడు లగ్జరీ అయితే కాదవసరం. కారులో ఫ్యామిలీతో షికారు చేయాల్సిందే. అయితే ఫైనాన్షియల్ ప్లాన్ అంటూ మీ దగ్గర ఉందా? లేకుండానే జాబ్ని నమ్ముకొని కారు కొందామని ఫిక్స్ అయ్యారా? అయితే మీరు ఫాలో అవ్వాల్సిన ఫార్ములా ఒకటుంటుంది. మెజార్టీ ఫైనాన్షియల్ అడ్వైజర్లు చెబుతున్నది ట్వంటీ ఫోర్ టెన్. ఏంటి డేట్స్ అనుకుంటున్నారా? కాదండి. కారు కొనాలన్న ఒక్క నిర్ణయంతో మీ జీవితం తలకిందులు కాకుండా చేసే పర్ఫెక్ట్ ఫార్ములా అని బ్యాంకర్స్ చెబుతున్న మాట. ఈ వీడియో చూసిన తర్వాత మీరు లెక్కలేసి మరీ కారైనా బైక్ అయినా ఏదైనా నిర్ణయం తీసుకోండి. ట్వంటీ ఫోర్ టెన్ ఫార్ములా స్ట్రాటజిస్టులు, ఫైనాన్షియల్ అడ్వైజర్లు చెబుతున్న మంచి మాట. ఈ ఫార్ములాలో మొదటి ట్వంటీ డౌన్ పేమెంట్ను సూచిస్తోంది. మీరు కారు కొనాలంటే ఇరవై శాతానికి తగ్గకుండా డౌన్ పేమెంట్ కట్టడానికి సిద్ధం కావాల్సిందే. ఇక నాలుగు అనేది మీరు పెట్టుకోవాల్సిన లోన్ టెన్యూర్ను సూచిస్తోంది. నాలుగేళ్లకు మించి మీరు car loan తీసుకోవద్దు. అంటే నలభై ఎనిమిది నెలలు మాత్రమే ఈఎంఐ పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఈ ఫార్ములాలో చివరిది టెన్, అత్యంత కీలకం. మీరు కొన్న కారు నిర్వహణ ఖర్చు ఈ ఆదాయంలో పది శాతానికి మించకూడదు. అంటే మీకు ఏడాదికి ఆరు లక్షల వేతనం వస్తుంది అనుకుంటే మొత్తం E M I, fuel, service, toll gate, parking సహా అన్ని రకాల ఖర్చులు అరవై వేలు దాటకూడదు. ఇదే అత్యంత కీలకం. ఎందుకంటే మీకు మొత్తం వచ్చే ఆదాయంలో పది శాతం అంటే తక్కువేమీ కాదు. చూసారుగా, మంచి ఫార్ములా కదా. మీపై భారం పడకుండా ఉండాలంటే ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. కారు కొనడానికి ముందు మీరు చూడాల్సింది ఖచ్చితంగా మనం భరించగలమా లేదా. కారు కొనడానికి ముందు ఆలోచించుకోవాల్సిన అంశాలు చాలానే ఉంటాయి. డౌన్ పేమెంట్గా మనం దాచుకున్న డబ్బులు వెచ్చించాల్సి వస్తుంది. అత్యవసర నిధులు దీనికి ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఇక మన ఆదాయంలో పది శాతం ఈఎంఐ కట్టగలమా? ఎందుకు అంటే ఇప్పటికే హౌస్ లోన్, పర్సనల్ లోన్, నెలవారీ మెడికల్ బిల్స్ లెక్కలు చూసుకొని మరీ లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఇన్సూరెన్స్, ఫ్యూయల్, సర్వీసింగ్, అనుకోని రిపేర్లు వస్తే భరించగలమా? ఇవన్నీ ఖచ్చితంగా లెక్కలు వేసుకొని మనం కారు కొనాల్సి ఉంటుంది. ఎలాగండి, కుటుంబ సభ్యులు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కారు లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా అంటారా? దీనికి మనకు అందుబాటులో ట్రావెల్స్ ఉంటాయి. అత్యవసరమైతే ఊబర్, ఓలా వంటి సర్వీసులున్నాయి. ఏడాదికి ఒకటి రెండు సార్లు వెళ్లే ట్రిప్పులకు మనకు కారు అవసరం లేదు. మనం ఎఫర్ట్ చేయగలం అనుకుంటేనే కారు కావాలి. ఇది ఎవరిని అడిగినా చెబుతారు. కార్ల కంపెనీలు చాలా ఆఫర్లు ఇస్తుంటాయి, డిస్కౌంట్లతో అట్రాక్ట్ చేస్తుంటాయి. కానీ మన అవసరం, అవకాశం, సామర్థ్యం మాత్రమే కొనడానికి కొలమానం కావాలి. కానీ ఆఫర్లు కాదు. ఒక్కసారి కొని మళ్లీ చెల్లింపులు చేయలేక అమ్మాల్సి వస్తే మనసుకు బాధ కలుగుతుంది కదా. అలా కాకుండా ముందు మనకంటూ ఫైనాన్షియల్ ప్లాన్ ఉంటే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావు. అన్నింటికంటే ముఖ్యంగా ఇక్కడ మీకు విషయం చెప్పాలి. మీ ఇంట్లో మీరే పెద్ద దిక్కుగా ఉండి సంపాదించే వ్యక్తి అయ్యి ఏడాదికి ఆరు లక్షల కంటే తక్కువ జీతం వస్తే కారు కొనడం అంత మంచిది కాదు. కారణం పిల్లల చదువులు, పెద్దల ఆరోగ్యం, ఇతర కుటుంబ భారం ఎక్కువగా ఉంటుంది. అదనపు ఆదాయం ఉంటే మాత్రం తీసుకోవచ్చు అనేదే మా సలహా.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. కారు గురించే కాదు, కారు కొనాలనుకుంటున్న వారి గురించి కూడా మేం ఆలోచించి మంచి మాటలు చెప్పాలి కదా. అందుకే ఇలాంటి వీడియోలు ఇక మీదట కూడా వస్తుంటాయి. దీనిపై మీ అభిప్రాయం చెప్పండి. అలాగే మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే చేసేయండి కదా. అలాగే నోటిఫికేషన్ కోసం బెల్ బటన్ నొక్కండి. Be the reality, be the best. Thank you. Bye bye.